నమస్తే అండి, నా పేరు చాంద్ బాషా, మాది కర్నూలు డిస్టిక్ దేవనకొండ మండలం బంటపల్లి విలేజ్. ఈ గోవుల సైడ్ ఎందుకు వచ్చాము అని అని అడిగారంటే, మా తాతగారు ఫ్యామిలీ నుండి, అంటే మా తాతగారు ఒక గోవుల కాపరి. అప్పుడు ఒకరోజు పత్తికొండ సంత కోసమని, అక్కడ మా పల్లెటూర్లు కాబట్టి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఒకటి పత్తికొండ అనే ఒక ఊరుంది, తాలూకా లెవెల్ అది. అక్కడ సంత జరుగుతుంది. ఆ రోజు సంత తీసుకురావడం కోసమని వెళ్ళేటప్పుడు గోవు వెదకి వెళ్ళేదాన్ని గో ఒక గోవుని దాన్ని ఒక యాభై రూపాయలు ఇచ్చి తీసుకొని సంత వెనక్కి సంత తీసుకోకుండా ఆ డబ్బులు పెట్టి ఆవుని తీసుకొని వచ్చి ఆ గో సంతతిని పెంచుకుంటా మా తాతగారు ఈ రోజుకి దరిదాపు ఒక నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై ఐదు వందల సరౌండింగ్ అట్లా ఉంటాయండి. ఇక అప్పటి నుండి మాకు ఏంటంటే గోవు పని అంటే మా నాన్న పుట్టింది గోవుల మధ్యలోనే, నేను పుట్టింది గోవుల మధ్యలోనే, నాకు నా పిల్లలు కూడా పుట్టింది గోవుల మధ్యలోనే. అంటే గోవులతో విడదీయరాని సంబంధం అనేది ఏర్పడింది. ఇక గోవులు తప్ప మాకు ప్రపంచం ఏమి తెలియదని మేము అనుకుని గో గోసేవ చేసుకుంటూ గోవు అంటే గోవుని బ్రతికించుకుంటూ నెక్స్ట్ జనరేషన్కి ఇది ఉండడం వల్ల చాలా ఉపయోగకరము. ఎందుకంటే ప్రకృతి బాగుందంటే గోవు బాగుంటుంది, గోవు బాగుందంటే ప్రకృతి బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా మనం ఇవ్వాలంటే మన భూములు సారవంతం పెరగాలంటే ఖచ్చితంగా గోవులు ఉండాలి. దీన్ని మేము ఒక మా టీం అంతా కలిసి గోవు ఒక నినా నినాదం తీసుకున్నాము, ఘరే ఘర్ దో గాయ అన్న నినాదం ఏర్పాటు చేసుకొని చిన్న ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నామండి.
ఓకే. మీరు గోవుల్ని అన్నారు కదా, గోవుల్ని సాగుతున్నారు అని చెప్పారు కదా, నాలుగు వందల యాభై గోవులు అంటే తక్కువ కాదు, దాని ఖర్చులు కావచ్చు. వాటిని మీరు ఎట్లా రికవర్ చేస్తున్నారు? అంటే మీరు డొనేషన్స్ వైపు వెళ్తున్నారా, లేకపోతే గోవుల నుంచి వచ్చిన పంచగవ్యాలతో నేను ఉత్పత్తులు చేస్తున్నారా? ఒకవేళ చేస్తే అవి ఏమి ఎటువంటి ఉత్పత్తులు తయారు చేస్తున్నారు?
మేము యాక్చువల్గా అందరూ గోశాల అన్నది అంటే చాలా వరకు వరకు అందరూ గోవులను కట్టేసి గడ్డి తీసుకొచ్చి అక్కడే అంటే మనిషి నచ్చిన ఫుడ్ తీసుకొచ్చి వేసేదాన్ని గోశాల అనుకుంటారు. బట్ నేను వాళ్ళని దాన్ని వ్యతిరేకిస్తలేను. బట్ నాకేంటంటే మాకు కొద్దిగా డ్రై ల్యాండ్స్ ఉన్నాయి, మేము బయటికి తీసుకెళ్ళి మేపుకొని రావడం జరుగుతుంది. దానివల్ల నాకు గడ్డి బయట నుండి కొనుక్కోకుండా న్యాచురల్ గ్రాస్ తీసుకోవడానికే చాలా వరకు హండ్రెడ్ నూటి నైన్ హండ్రెడ్ పర్సెంట్ మేము గోవులు బయట తీసుకెళ్ళి మేపుకొని రావడం జరుగుతుందండి.
ఉత్పత్తులు ఆ గోమయం, గో మూత్రం నుంచి ప్రొడక్ట్స్ తయారు చేస్తారని తెలిసింది కదా. మీరు మీ వేరే చాలా వీడియోస్లో, ఛానల్స్లో కూడా చూసాము. మీరు వీటి వైపు ఎట్లా ఎప్పుడు మారారు? మీరు ఏమైనా శిక్షణ ఇస్తారా, లేకపోతే మీ దగ్గర ఉన్న వస్తువులనే కొనుక్కోవాలి?
శిక్షణ ఇవ్వడానికి కూడా మేము అంటే ఏమంటారంటే శిక్షణ ఇవ్వడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. కాకపోతే నాకు దానికి సఫిషియెంట్ అయిన స్థలం లేకపోయి నేను శిక్షణ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే మొన్న ఒక ముప్పై సెంట్లు స్థలం తీసుకునేపాటికే చాలా భయంకరమైన రేట్స్ ఉన్నాయి. చాలా వరకు మేము గవర్నమెంట్స్ని కూడా అడిగాము ఏదైనా స్థలం చూపించండి అని, ఎవరేం చూపించలేదు. బట్ మాకు ఒకవేళ స్థలం కొద్దిగా నేను నాకు ఫైనాన్షియల్గా కొద్దిగా డెవలప్ అయ్యి స్థలం కొనగలిగితే ఖచ్చితంగా నేను ప్రకృతి వ్యవసాయం వైపు, తర్వాత ఈ కౌ బై ప్రోడక్ట్స్ని తయారు చేయడానికి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తామండి. అంటే ఖచ్చితంగా గోవులు బతికించుకోవడానికి చా అవసరం అండి. దాని ఇన్కమ్ దానికి మనం జనరేట్ చేయాలి. బట్ ఇది తీసుకున్న వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో బయటకు వస్తున్నారు. అయితే ఈ మనం ఖచ్చితంగా అయితే గోవుని బయటికి తీసుకెళ్ళి మేపుకొని వస్తేనే దాన్ని మెడిసిన్ వాల్యూ బాగుంటుందండి.
ఓపెన్ గ్రేజింగ్ అంటారు.
ఎందుకంటే దానికి నచ్చిన ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి మనకు కూడా మెడిసిన్ ఆ నచ్చిన ఫుడ్ ఎప్పుడైతే తీసుకోవడం వల్ల మన మానవుడికి ఏ మెడిసిన్ అవసరమో దానికి మూలికల్లో ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా ఉంటుంది.
ఓపెన్ గ్రేజింగ్ అంటారు. అవును.
ఎందుకంటే సెలెక్టెడ్ ఫుడ్ పెడితే అది వేరే ఉంటుంది, గ్రాస్ న్యాచురల్ గ్రాస్ తీసుకున్న యూరిన్ వేరే ఉంటుంది.
ఓకే. యాక్చువల్‌గా చాలామంది గోమూత్రము, గో ఆహ్, వీటితో మయంతో చేసిన వస్తువులు వాడాలంటే కొంచెం ఫస్ట్ హెసిటేట్ అవుతూ ఉంటారు. కొంతమంది ఈ మధ్య కొ- ఇప్పుడిప్పుడు కొంతమంది చేంజ్ అవుతున్నారు.
ఖచ్చితంగా అండి. నేను ఏమంటానంటే మనం ఏమంటున్నా అంటే ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు పిడక అంటే ఏంటి ఏంది ఇదేనా అనేవాళ్ళు.
ఆ! హ్మ్.
ఈ రోజు అందరికీ ఆల్మోస్ట్ అవేర్నెస్ వచ్చింది. అంటే ప్రతి ఒక్కరూ పెద్దలు కూడా తల్లులు కూడా పిల్లలకి చిన్నప్పటి ఉంటే హోమం చేసేది నేర్పిస్తున్నారు. ఇప్పుడు మన ఇప్పుడు వచ్చే జనరేషన్ మనం నెక్స్ట్ చాలా అద్భుతంగా డెవలప్ అవుతుందండి.
ఓకే.
ఎందుకంటే చాలా వరకు ట్రెడిషనల్గా తల్లులు నేర్పుతున్నారు, పిల్లలు అదే ట్రెడిషనల్లో ఫాలో అవుతున్నారు.
హ్మ్.
ఖచ్చితంగా గోవు యొక్క గొప్పతనం విశిష్టత అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇప్పటికే తయారు చేస్తున్నాం మేము మేము గోమూత్రాన్ని బ్రాహ్మ ముహూర్తంలో కలెక్ట్ చేస్తాం. ఇది ఇది గోమూత్రాన్ని బ్రాహ్మ ముహూర్తంలో కలెక్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
కలెక్ట్ చేసేటప్పుడు పేడ కింద పడుతుంటుంది కదా, ఆ పేడను కూడా మనం తట్టలతో పట్టుకొని, అంటే హోమం పర్పస్ అంటే చాలా ప్రత్యేకంగా పవిత్రంగా తీసుకొని మనం తయారు చేయాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేస్తున్నాం.
హ్మ్. ప పవిత్రంగా చూడాలి.
ఎందుకంటే గోవు యొక్క గొప్పతనాన్ని విశిష్టతను మనం ఖచ్చితంగా తెలియజేయాలన్నది.
హ్మ్.
అలా చేస్తేనే హోమంకి చాలా అద్భుతంగా ఉంటుంది.
సార్, మీ ప్రొడక్ట్స్ ఒకవేళ మిమ్మల్ని ప్రొడక్ట్స్ కానీ కొనాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ నెంబర్ ఎట్లా? మీరు ఆల్ ఓవర్ the India చేస్తారా?
ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తామండి.
ఓకే.
ఇప్పుడు బ్రాంచెస్ కూడా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
మీకు ఎవరు ఎవరైనా కానీ నాకు అంటే మాకు ఫోన్ చేసి ఆన్లైన్లో స్వదేశ్ కౌ ప్రోడక్ట్ కొట్టినా వచ్చేస్తుంది. లేదా my number double nine eight zero eight five six seven five three ఇదొకటి, double nine zero one seven eight three triple nine ఈ నెంబర్లు.
చెప్పండి.
ఈ నెంబర్లో మీరు కాల్ చేసినా అవైలబుల్ ఉంటుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మా ఊరికి ముఖ్యంగా నెట్వర్క్ ఉండదండి, నెట్వర్క్ ఉండదు.
హ్మ్. ఓకే.
మీరు ఫోన్ చేసి ఒకవేళ not reachable ఉందనుకో, ఈ రెండు నెంబర్లు ఇప్పుడు ఏదైతే ఏవైతే చెప్పానో double nine eight zero eight five six seven five three ఇదొకటి, double nine zero one seven eight three triple nine ఈ నెంబర్లు. ఈ రెండు నెంబర్లు రెండు నెంబర్లు వాట్సాప్ నెంబర్లే. నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కూడా మేము చూసుకొని మరి తిరిగి రిటర్న్ కాల్ చేస్తాము. అయితే నేను ఈ మీడియా ముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వీలైనంత వరకు ప్రకృతితో అంటే ప్రకృతి వ్యవసాయం పండించిన రైతుల దగ్గర మీరు గిన ప్రోడక్ట్ కొనగలిగితే చాలా త్వరగా మనం అచీవ్ అవుతామండి. న్యాచురల్ ప్రోడక్ట్ వాడడానికి రైతుల దగ్గర బాగా గుర్తించండి, ప్రకృతి వ్యవసాయం పండించిన రైతులు, ఆ రైతుల దగ్గర రైస్ కావచ్చు, బ్యాళ్ళు కావచ్చు, ఆ తర్వాత జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, రాగులు కావచ్చు, మిర్చి కావచ్చు, చిల్లి, ఏది ఎనీ ప్రోడక్ట్ ప్రకృతి వ్యవసాయం పండించే రైతుల దగ్గర మీరు కొనగలిగితే మనము హండ్రెడ్ పర్సెంట్ త్వరలో మన నెక్స్ట్ జనరేషన్కి ఆరోగ్యమైన జీవితం ఇస్తామని నేను ఖచ్చితంగా చెప్తానండి. అయితే కెమికల్స్ వాడడం వల్ల చాలా రకాల సమస్యలు వస్తున్నాయి. మనం తెలియకుండానే మన ఇంటర్నల్గా చాలా రకాలుగా పాయిజన్ తీసుకుంటున్నాం. కాబట్టి కెమికల్స్ని కాస్త అవాయిడ్ చేసి న్యాచురల్తో ప్రకృతి వ్యవసాయంతో పండించిన రైతుల దగ్గర మనం కొనగలిగితే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలా ఎంకరేజ్ చేయడం వల్ల ఆ రైతు కూడా రెండు ఆవులు పెట్టుకోవడానికి ముందుకు వస్తాడు. ఆ రెండు ఆవులు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు పాలు తాగడం, పెరుగు తినడం, నెయ్యి తినడం, రోజు ఆవులతో మమేకమై పని చేయడం, వాళ్ళకి టైం అనేది కలిసి వస్తుంది. చెడు ఆలోచనలకు బ్రెయిన్ వెళ్ళదు. కాబట్టి ఆ ఆవు ఉండడం వల్ల ఆ ఆవుతో పాటు చుట్టూ పేడ తీసేయడం, చుట్టూ తిరగడం వల్ల ప్రదర్శ ఒక సేవ చేసినట్టు ఉంటుంది. ఆ పేడతో వ్యవసాయ భూములు సారవంతం చేసుకోవచ్చు. వాళ్ళ ఇంటిల్లే పాటు ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళ ఇంటిల్లే పాటు ఆరోగ్యంగా ఉందనుకోండి, అట్లా పక్కిళ్ళు పక్కిళ్ళు చూసుకొని దేశం కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది నేను ఆశిస్తున్నాను అండి.
చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you అండి. జై గోమాత.
Thank.